ప్రకృతి వ్యవసాయంలో భాగంగా గత సంవత్సరం నుంచి మేము చేసినటువంటి కృషికి ఫలితంగా ఈ జేడీఆర్ ఫార్మ్స్లో సహజ సిద్ధంగా పండినటువంటి natural farming లో పండినటువంటి మ్యాంగోస్ అవుట్పుట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ కాయలన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నటువన్నీ కూడా ఎటువంటి కెమికల్స్, రసాయనాలు వాడకుండా తొలకరి నుంచి కూడా మేము అంతర పంటల సేద్యం ద్వారా చేసినటువంటి అవుట్పుట్తో ఇప్పుడు పంట అనేది అందుబాటులోకి వచ్చింది. సో ఇక్కడ మా తోటలోకి వచ్చేసరికి ఈ జేడీఆర్ ఫార్మ్స్లో మేము రెండు మ్యాంగో ట్రీస్ మధ్యలో ఇంటర్ కల్టివేషన్ ద్వారా పసుపు అనేది జనరేట్ చేసాము. అట్లాగే అంటుకూరలు అనేది చేసాము. అట్లాగే కాయగూరలు అనే దాన్ని డెవలప్ చేసాం. సో ఇక్కడ తొలకరి నుంచి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా కాయలు అనేది ఎక్సలెంట్ సైజెస్ వచ్చినాయి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అట్లాగే దీన్ని మన తోటి రైతులు ఎవరైతే ప్రకృతి సహజంగా చేసేటువంటి రైతులకి ఫామ్కి విజిట్ చేసి వాళ్ళ యొక్క అనుభవాలు ఇవన్నీ తెలుసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా రీటైల్ మార్కెట్స్ ఇవ్వకుండా వినియోగదారుడికి ఇవ్వాలనేది మెయిన్ ఆలోచన. అంటే రీటైల్ మార్కెట్కి తీసుకెళ్తే మాకు డబ్బులు వచ్చేస్తాయి, బట్ దీంట్లో ఉన్నటువంటి పోషకాలు, ఈ రుచి అనేది ఆస్వాదించడానికి డైరెక్ట్గా వినియోగదారుడికి ఇవ్వాలనేది మా ఆలోచన. సో దీంట్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వెరైటీస్, మా ఫామ్లో ఉన్నటువంటి వెరైటీస్, ఇది వచ్చేసరికి చిన్న రసాలండి ఇవి. ఇది వచ్చేసరికి చిన్న రసాలు, ఇది ఒక వెరైటీ. అట్లాగే ఇది వచ్చేసరికి కొబ్బరి మామిడి అంటారు, తీపి మామిడి, ఇది ఒక వెరైటీ. అట్లాగే ఇది వచ్చేసరికి పెద్ద రసాలండి ఇవి. ఒక్క నిమిషం కట్ చేయబో, కవర్ అయిందమ్మా మహేష్? సో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇది మా దగ్గర ఉన్నటువంటి వెరైటీస్ అండి. ఇది వచ్చేసరికి చిన్న రసాలు, ఇది వచ్చేసరికి చిన్న రసాలు, ఇది వచ్చేసరికి కొబ్బరి మామిడి అండి, ఇది వచ్చేసరికి పెద్ద రసాలు. సో ఇక్కడ మీకు కాయ అనేది కూడా మీకు ఎక్సలెంట్ సైజెస్ అనేది కనిపిస్తుంది మీకు. ఇది సహజ సిద్ధంగా పండినటువంటి మామిడి. అట్లాగే ఇట్లా ఇక్కడ ఎటువంటి కార్బైట్ కెమికల్స్ లేకుండా ఓన్లీ గడ్డిలో పెట్టి పండించినటువంటి కాయ. జనరల్గా అయితే మీకు మార్కెట్లో ఫుల్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం సెమీ ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఇది మినిమం 10 డేస్ వరకు కూడా ఈ కాయ వడిలిపోదు. ఇట్లా సహజ సిద్ధంగా పండినటువంటి మామిడిని ఓన్లీ గడ్డేసి పండబెట్టి దీన్ని డైరెక్ట్గా ఇట్లా వినియోగదారుడికి ఇవ్వాలనేది మా జేడీఆర్ ఫార్మ్స్ యొక్క థాట్ అన్నమాట.